హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి ఒకటి శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి విదియ తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం పూర్వాభాద్ర మధ్యాహ్నం రెండు గంటల ఆరు నిమిషాల వరకు. యోగం సాధ్యం రాత్రి ఏడు గంటల పదహారు నిమిషాల వరకు. కరణం బాలువ సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి కౌలువ తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఒక నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.